Telangana assembly సమావేశాలు రెండో రోజు జరగనున్నాయి. ఉభయ సభలు 10 గంటలకు ప్రారంభమవుతాయి. ముందుగా ప్రశ్నోత్తరాలు జరుగుతాయి. పాఠశాలలు, కళాశాలల బస్సులు ఫిట్నెస్ తనిఖీలు, తండాలు గ్రామ పంచాయతీలుగా ఉన్నతీకరణ, ఆర్టీసీ సిబ్బంది ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు, వాణిజ్య పనుల శాఖలో అవకతవకలు, నిజామాబాద్ పట్టణ నియోజకవర్గంలో క్రీడా సముదాయం, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఐటి ఏర్పాటు, ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లుల చెల్లింపులపై మంత్రులు సమాధానాలు ఇవ్వనున్నారు. telangana assembly సమావేశాలు రెండో రోజు జరగనున్నాయి. ఉభయ సభలు 10 గంటలకు ప్రారంభమవుతాయి. ముందుగా ప్రశ్నోత్తరాలు జరుగుతాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సవీన్ లైవ్లో అందిస్తారు. సవీన్, telangana assembly సమావేశాలు రెండో రోజు జరగనున్నాయి. ఉభయ సభలు దాదాపు 10 గంటలకు ప్రారంభమవుతాయి. పూర్తి సమాచారం ఏంటి?
మోడీతో కుమ్మక్కై లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని అసెంబ్లీ సమావేశాలకు రాలేదన్నట్లుగా భావించాల్సి ఉంటుందంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేసిన నేపథ్యంలో ఈరోజు ఈ రెండు అంశాలపై ప్రధానంగా షార్ట్ డిస్కషన్ ఉండబోతోంది. రైతు రుణమాఫీ ఒక అంశం అయితే, మరో అంశం కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది. ముఖ్యంగా ఏపీ, బీహార్ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంపీలపై ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడుస్తోంది కాబట్టి ఈ రెండు రాష్ట్రాలకే బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయించారు. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలైన తెలంగాణతో పాటు కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇట్లాంటి రాష్ట్రాలకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది. దక్షిణాది రాష్ట్రాలన్నింటినీ కలుపుకొని ముందుకు వెళ్తామంటూ ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈరోజు దీనిపై చర్చించబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీపై ఎదురుదాడి చేస్తోంది. గత 10 సంవత్సరాలుగా కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు బిగ్ సైజు అంటే పెద్ద జీరో బడ్జెట్ ఇచ్చారు. ఈసారి కూడా జీరో బడ్జెటే ఇచ్చారు. కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి సన్నిహితంగా మెలిగారు, మోడీని బడేబాయిగా అభివర్ణించారు. అయినప్పటికీ కేంద్రానికి అన్యాయం జరిగింది, నిర్లక్ష్యం జరిగింది అంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ మాత్రం 18 సార్లు కేంద్ర మంత్రుల్ని, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీని పలుసార్లు కలిసి తెలంగాణకు రావాల్సినటువంటి ప్రాజెక్టులు, తెలంగాణకు రావాల్సిన నిధులపై చర్చించిన కేంద్ర బడ్జెట్లో అన్యాయం చేశారంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ కూడా సమానంగా ప్రాజెక్టులు, నిధులు కేటాయించాల్సి ఉన్న తెలంగాణను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారంటూ తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఈ రోజు జరిగే ఈ డిస్కషన్లో ప్రధానంగా కీలక చర్చ జరిగే అవకాశం మాత్రం మనకు అసెంబ్లీలో కనపడుతుంది. మరోవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఈరోజు నిరుద్యోగుల అంశంపై వాయిదా తీర్మానం ఇవ్వబోతోంది. నిరుద్యోగులపై పెట్టిన కేసులు ఎత్తివేయడంతో పాటు గ్రూప్ 1 మెయిన్స్ కు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలి. ఇప్పటికే 1:50 నిష్పత్తిలోనే అభ్యర్థులను రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్రూప్ 1 మెయిన్స్ కు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని డిమాండ్ చేసింది. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను కూడా మరో 1000 పోస్టులను పెంచి ఈ రెండు పరీక్షలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులపై పెట్టిన అక్రమ కేసులు కూడా ఎత్తివేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు వాయిదా తీర్మానం ఇవ్వబోతోంది. ముఖ్యంగా ఈ మూడు అంశాలు ఈరోజు శాసనసభలో ప్రధాన అంశాలుగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. రైతు రుణమాఫీ అంశంపై ఇప్పటికే ప్రభుత్వంపై ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ ఎదురుదాడి చేస్తోంది. మరోవైపు కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయంపై జరిగే డిస్కషన్లో ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఎట్లాంటి సంవాదం నడుస్తుందనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరగడంపై గత 10 సంవత్సరాల్లో తెలంగాణను పరిపాలించిన బీఆర్ఎస్ వైఫల్యం వల్లనే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించగా ఇది పెద్ద జోక్గా బీఆర్ఎస్ పార్టీ అభివర్ణిస్తోంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 8 నెలలు అయింది. ఇప్పటికే కేంద్ర మంత్రుల్ని ప్రధానమంత్రి మోడీ వద్దకు వెళ్లి మోడీతో అత్యంత సన్నిహితంగా మెలిగిన రేవంత్ రెడ్డి తెలంగాణకు ఏం సాధించారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు జరిగే అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా జరుగుతాయనేది ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Saveen.